నూతనంగా ప్రారంభం చేయబడిన పరకాల పట్టణ ప్రజలందరికీ శుభవార్త. రుచి ఫ్రెష్ ఆంధ్ర పచ్చళ్ళు బస్టాండ్ ఎదురుగా వెల్లంపల్లి రోడ్డులో ఏర్పాటు చేశారు. పరకాల ప్రజలందరికీ పచ్చళ్ళ షాపు ఏర్పాటు చేయబడింది. రుచి ఫ్రెష్ ఆంధ్ర పచ్చళ్ళు, టమాటా పచ్చడ, పండు మిరప పచ్చడ, మామిడికాయ పచ్చడ, గోంగూర పచ్చడ, ఉసిరికాయ పచ్చడ, అల్లం పచ్చడ, చింతకాయ పచ్చడ, వంకాయ పచ్చడ, కాకరకాయ పచ్చడ, క్యారెట్ పచ్చడ, దొండకాయ పచ్చడ, నిమ్మకాయ పచ్చడ, చికెన్ పచ్చడ, మటన్ పచ్చడ, చేపల పచ్చడ, రొయ్యల పచ్చడ, బొమ్మడీల పచ్చడ, పెరుగు మరియు మా ప్రత్యేకత చికెన్, మటన్, చేప, రొయ్య మరియు బొమ్మిడిల పచ్చళ్ళు ఆర్డర్పై తయారు చేసి ఇవ్వబడును. 5 బాటిల్స్ తీసుకున్న వారికి డోర్ డెలివరీ చేయబడును. అతి తక్కువ ధరలకే ఫ్రెష్ పచ్చళ్ళు ఆంధ్ర నుంచి తెప్పించి ఇక్కడ పరకాల పట్టణ ప్రజలకు అమ్మడానికి ఇక్కడ నూతనంగా పచ్చళ్ళ షాప్ ఏర్పాటు చేశారు. పరకాల ప్రజలు పచ్చళ్ళు తీసుకొని రుచికరమైన పచ్చళ్ళతో ఆనందంగా, ఆహ్లాదంగా రుచికరమైన పచ్చళ్ళతో భోజనం చేయాలని, ఆరోగ్యంగా ఉండాలని పరకాల పట్టణ ప్రజలను కోరుచున్నాను. రుచి ఫ్రెష్ ఆంధ్ర పచ్చళ్ళు, బస్టాండ్ ఎదురుగా, వెల్లంపల్లి రోడ్డు, పరకాల. మీరు సంప్రదించవలసిన నంబర్లు 8897947475. మరి ఒక నంబరు 6305603234. ఈ నంబర్లకు సంప్రదించినట్లయితే గృహానికి, మీ ఇళ్లలోకి డోర్ డెలివరీ చేయబడుతుంది. మీరు ఫోన్ ద్వారా ఆర్డర్లు చేసిన పచ్చళ్ళను డోర్ డెలివరీ ద్వారా అందించబడుతుంది. పరకాల పట్టణ ప్రజలందరూ గ్రహించవలసిందిగా కోరుచున్నాము.
అన్ని పచ్చళ్ళు ఉన్నాయట.
అదే మనోడే అన్న.
తెలుసు కానీ అక్క దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూరగాయలకి వచ్చేది. అంతే కదా.
ఏ, ఓ పటేలా పటేలా, నీ గుర్తుగా నువ్వు బండి ఎక్కు. తీసుకోపో. ఈడ తీసుకోరా, ఈడ లేదు. రాని.